హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? ఈ రోజు అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు వచ్చాను. అండ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, చాలామంది వర్క్ రాదు చేతిలో, ఓకేనా? వర్క్ చేతిలో రాదు. నెక్స్ట్ ఏంటంటే ఏ వర్క్ మీద వస్తే బాగుంటుంది, శాలరీ ఎంత అనేది ఈరోజు Russia గురించి మీకు చెప్పబోతున్నాను. అది కూడా మా కంపెనీ, నేను పనిచేసిన కంపెనీలో చాలా మంచి అవకాశాలు అనేది ఈ నెలలోపే ఉన్నది, ఓకేనా? అది కూడా ఏ ఆఫీసులో అవుతుంది, ఎక్కడ ఇంటర్వ్యూ అవుతుంది, ఎంత సర్వీస్ ఛార్జ్ అనేది నేను మొత్తం మీకు చెప్పబోతున్నాను ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది, ఓకేనా? పదండి స్టార్ట్ చేద్దాం. మీరు ఎవరైనా కొత్తగా వచ్చుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ బటన్ అనేది క్లిక్ చేయండి, ఓకేనా? క్లిక్ చేస్తే మీకు ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేసిన వీడియో మీ దగ్గరికి వెళ్తుంది, ఓకేనా? ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చాలా మందికి డౌట్ ఏంటంటే, నేనే ఈ కంపెనీ గురించి బ్యాడ్ చెప్పాను, మళ్ళీ ఇతనే ఏంటి మళ్ళీ చెప్తున్నాడు అనేసి మీకు డౌట్ అవ్వచ్చు. బట్ ఏంటంటే నాకు ఈ కంపెనీలో చెప్పాలంటే ఉండడానికి ఇష్టం లేదు, ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. నాకు ఈ కంపెనీలో నాకు శాలరీ అనేది 70,000 నాకు చాలట్లేదు, ఓకేనా? అందు గురించి నాకు ఇంట్రెస్ట్ అవ్వట్లేదు. మీకు ఎవరైతే కొత్తగా ఫ్రెషర్స్ ఉన్నారు, ఒకవేళ ఇండియాలో పని చేశారో లేదో నాకు తెలియదు, పని చేయకపోయినా పర్వాలేదు, ఓకేనా? ఇప్పుడు మీరు పని పాట లేదు, ఎగ్జాంపుల్ మీ చేతిలో పని లేదు, మీకు ఏ స్కిల్ లేదు మీ చేతిలో అంటే ఈ మా కంపెనీకి అయితే చాలా మంచి అవకాశాలు. ఎందుకంటే మా కంపెనీలో మీకు ఇంటర్వ్యూస్ ఉండదు, ఓకేనా? ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు కొన్ని కంపెనీలు ఉన్నాయి, ఇప్పుడు రెనోసెన్స్ ఉంది, ఉస్తాయి కంపెనీ ఉంది, తర్వాత పిఎస్కే కంపెనీ ఉంది. అలాంటి కంపెనీలు ఏంటంటే మీరు రాగానే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రాయింగ్ ఇస్తారు ఫిట్టర్కి, ఫ్యాబ్రికేటర్కి. బట్ ఇక్కడ అలాంటివి ఏంటి ఉండదు, ఓకేనా? ఫ్రెషర్స్ అనేది మా కంపెనీకి చాలా బెస్ట్. అంటే కొత్త వాళ్ళకి మా కంపెనీలో మంచి అవకాశం. ఎందుకంటే తక్కువలో తక్కువ 65,000 శాలరీ కంటే తక్కువ రాదు, ఓకేనా? ఇండియా హ్యాపీగా 60,000 పంపించవచ్చు. మీరు 5,000 ఖర్చు చేసినా కూడా ఒక 60,000 పంపించుకోవచ్చు, ఓకేనా? అది కూడా ఏ జాబ్ మీద రావాలని నేను చెప్తున్నాను. First of all pipe fitter మీద రండి, ఓకేనా? మా కంపెనీకి వస్తే పైప్ ఫిట్టర్ మీద రండి, మీకు మినిమం $2.6 వేస్తాడు, ఓకేనా? 2.6 వేస్తే మీకు హ్యాపీగా 65,000 పంపిస్తారు ఇంటికి. అదే కానీ $3 వేస్తే హ్యాపీగా 75 పంపిస్తారు, ఓకేనా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. 3.5 వేస్తే మీకు పక్కా 75-80,000 అనేది మీకు ఇంటికి వెళ్తుంది, ఓకేనా? అండ్ ఫ్యాబ్రికేటర్స్ కూడా సేమ్ టు సేమ్. ఫ్యాబ్రికేటర్ అంటే ఇందులో ఎక్కువ శాలరీ ఉంటుంది, ఓకేనా? 3.5, 3.8 కూడా శాలరీ ఉండొచ్చు, ఓకేనా? 3.8 అంటే 1,00,000 రూపాయలు హ్యాపీగా ఉంటుంది ఇండియా మనీ, ఓకేనా? ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఎవరైనా పని చేస్తారో, ఏదైనా ప్రాబ్లం చేస్తారో అలాంటివి ఏంటి ఉండదు, ఓకేనా? మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే గ్రైండింగ్ మిషనే పట్టాలి. ఇక్కడ మీకు గ్రైండింగ్ వర్కే ఇస్తారు. మీకు గ్రైండింగ్ రాదు. ఎగ్జాంపుల్ చూడండి, ఒక కటింగ్ ప్లేట్ ఉంటుంది, కటింగ్ ప్లేట్ గ్రైండ్ చేయడము, ఓకేనా. ఒక భీమ్ ఉంటుంది. భీమ్ అంటే ఒక పెద్ద స్తంభం లాగా ఉంటుంది. ఆ స్తంభంకి కలర్ అనేది ఉంటుంది. ఆ కలర్ని మీరు జంక్తో తీయాలి. చూడండి మన యూట్యూబ్ ఛానల్, నా ఛానల్లోనే వీడియోస్ ఉంటాయి చూడండి. సేమ్ అదే వర్క్, ఏముండదు వర్క్, ఓకేనా. చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్లు అయితే వాళ్ళకి ఇద్దరు శాలరీ తక్కువ కదా రారు. ఒకవేళ ఎవరికి పని లేదు, హ్యాపీగా ఏదో పని చేసుకుని ఒక నెలకి 60,000 గడిస్తామంటే మా కంపెనీకి రండి, ఓకేనా. మా కంపెనీలో వేకెన్సీ అనేది ఇప్పుడు 7 years project ఒకటి వచ్చినది, ఓకేనా. 7 years project, ఓకేనా. 7 years project వచ్చినది. అది ఇప్పుడు చాలా మ్యాన్ పవర్ కావాలి, ఓకేనా. ఈ మంత్ ఇంటర్వ్యూ ఇండియాలో, విశాఖపట్నం నాకు తెలీదు, ఇండియాలో ఆఫీస్లో నాకు తెలుసు ఏ ఆఫీస్కి వెళ్తుంది, అది మీకు లాస్ట్ ఈ వీడియో లాస్ట్లో చెప్పబోతున్నాను, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే మా కంపెనీకి వస్తే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, కొన్ని మీకు అంటే కొన్ని మంచి ఉంది, కొన్ని చెడు ఉంది, ఓకేనా. మంచి ముందు మాట్లాడదామా. మా కంపెనీకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు రాగానే 15 days అనేది మీకు ఎలాగైనా ఉండదు వర్క్, 10 to 15 days, ఓకేనా. కొంతమందికి 2 daysలో కూడా డ్యూటీ ఇస్తారు, కొంతమందికి 25 daysలో డ్యూటీ ఇస్తారు, ఓకేనా. అయితే మా కంపెనీలో రెండు గ్రూపులు ఉన్నాయి. ఒకటి సుము, ఒకటి ముంతాజ్. ముంతాజ్ అంటే సివిల్ గ్రూప్, ఓకేనా. స్కఫోల్డరు, లేబరు మొత్తం ఇవంతా వస్తుంది. పెయింటర్స్, బ్లాస్టర్స్ వీళ్ళందరూ వస్తారు. ఈ కేటగిరీ మొత్తము మీకు సుమోలో దొరుకుతుంది, సారీ ముంతాజ్లా. సుమో గ్రూప్ అనేది మీకు ఏంటంటే mechanical group, fitter, fabricator and riggers, foremans వీళ్ళందరూ ఏంటంటే సుమోలో వస్తుంది, ఓకేనా. అది ఈ రెండు గ్రూపులు కదా. ఈ రెండు గ్రూపుల్లో అంటే అకామిడేషన్ అంటే మీకు ఫెసిలిటీ, మంచి ఫెసిలిటీ ఏంటంటే చెప్పాలంటే ఈ కంపెనీలో మంచి చెడు అన్నాను కదా, మంచి ముందు చెప్తామా, ఓకేనా. సుము గ్రూప్కి, సుము అంటే మెకానికల్ గ్రూప్కి fitter, welder, grinder and fabricator వాళ్ళకి మంచి ఏంటంటే ఒకటి ఫ్లైట్ టికెట్స్. ఫ్లైట్ టికెట్స్ అనేది మా కంపెనీలో ఎవరైతే కొత్తగా పెళ్ళి వచ్చి ఉంటారో వాళ్ళకైతే చాలా మంచి అవకాశం. ఎందుకంటే మా కంపెనీలో 4 monthsకి ఒకసారి టికెట్ ఇస్తుంది, ఓకేనా. 4 monthsకి ఒకసారి కంపెనీ మీకు లీవ్ ఇస్తుంది, 1 month ఇస్తుంది, ఓకేనా. మీరు కానీ 6 months తర్వాత వెళ్తే మీకు 1.5 month, 2 months ఇవ్వచ్చు. 4 months కూడా ఇస్తుంది, బట్ అన్ని రోజులు సెలవు వేస్ట్, ఓకేనా. ఎక్కువైతే 40 days సెలవు బెస్ట్. అక్కడికి వెళ్ళిన తర్వాత డబ్బులు అయిపోతే ఇండియాలో మళ్ళీ ఎందుకురా వెళ్ళిపోదాం అనుకుని మీకు ఎంత బేగ వచ్చేస్తారు, ఓకేనా. అది నెక్స్ట్ ఏంటంటే మా కంపెనీలో సెలవులు అనేది ఫ్రెండ్స్, నాకు ఈ కంపెనీకి రష్యాలో నేను చూడలేదు ఇలాంటి కంపెనీ. ఎందుకంటే సెలవులో నెంబర్ 1, మీకు ఎవ్రీ 4 monthsకి టికెట్ ఇస్తుంది. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళకపోయినా పర్లేదు, ఇక్కడ పని చేసుకోవచ్చు, ఓకేనా. 2, salary perfect time to time, 15 నుంచి 17 లోన మీకు శాలరీ అనేది పడిపోద్ది, ఫుల్ శాలరీ, ఓకేనా. అండ్ మీకు అడ్వాన్స్ అనేది మీకు అడ్వాన్స్ అనేది 30 ఎవ్రీ మంత్ 30లో మీకు అడ్వాన్స్ అనేది పడుతుంది. 30లోనే పడుతుంది, ఎక్కువ దూరం వెళ్తుంది. ఓకేనా? 30, 31లో పడిపోద్ది. ఓకేనా అడ్వాన్స్ అనేది. నెక్స్ట్ ఈ రెండు అనేది మా కంపెనీలో ఏంటంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇంకోటి ఏంటంటే మూడోది, మీకు వర్క్ అనేది హార్డ్గా ఉండదు. అంటే మీ ఫోర్మెల్ కానీ అంటే ఎవరైనా కానీ మీ వెనకాల పడేసి ఈ పని చెయ్యు అని అంటారు. ఒక్కసారి కానీ సైట్లో ఎంట్రీ అయిపోయారు అనుకో, రెండోసారి మీరు అసలు టెన్షనే లేదు. ఓకేనా? చాలా మంచి కంపెనీ. ఓకేనా? మీరు రావచ్చు. ఈ మూడు మాత్రం చాలా నచ్చింది. ఇంకోటి నచ్చబోయిన విషయాలు ఏంటంటే చెప్పాలంటే, ఒకటి ఫుడ్. Velesstroy కంపెనీలో ఫుడ్ అనేది బాగుంటుందిలే కానీ పర్వాలేదు, ఎందుకంటే మనము ఏ కంపెనీ ఏ కంట్రీలో కూడా ఫుడ్ అనేది ఎలాగైనా వరస్ట్గా ఉంటుంది. ఓకేనా? బట్ మనము చెప్పలేము ఆ ఫుడ్ అంటే మన ఇంటి రకం మన అమ్మ నాన్న మన అమ్మ చేతి వంటలాగా ఉండాలంటే అవ్వదు. కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి, అంటే మనం ఫుడ్ని స్కిప్ చేయాలి. ఓకేనా? ఫుడ్ అనేది ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది గుడ్డు ఇస్తారు, బ్రెడ్ ఇస్తారు, కొంత విటమిన్ అంటే బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, కానీ అది కంటిన్యూ అయితే బాగుండదు. ఓకేనా? మా కంపెనీలో ఏంటంటే అలాగ ఉంటుంది. అండ్ లంచ్లో అంటే చికెన్ ఇస్తారు, ఫిష్ ఇస్తారు, ఏదైనా ఒకటి ఇస్తారు. ఓకేనా? రైస్ ఇస్తారు, పప్పు ఇస్తారు, ఏదో కూర ఇస్తారు. పప్పు ఎవరు జస్ట్ ఎప్పుడెప్పుడు పప్పు. ఓకేనా? ఇలాంటివన్నీ ఇస్తారు కంపెనీలో. ఫుడ్ అనేది అంటే ఇంత యావరేజ్గా ఉంటుంది, అంతగా ఏమి బాగుండదు. నెక్స్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కంపెనీలు ఎంత బాగుండదు. ఏంటంటే మీరు సెలవుకి వెళ్ళినప్పుడు 100 రకాల పేపర్లు సైన్ పెట్టడం, మళ్ళీ వచ్చిన తర్వాత 100 రకాల పేపర్లు సైన్ పెట్టడం. మీరు వెళ్ళే ముందు ఏంటంటే మీకు ఇచ్చిన బట్టలు మొత్తము ఆ స్టోర్లో జమ చేయాలి. ఓకేనా? అదేమో క్లియరెన్స్ తేవాలి. నెక్స్ట్ ఏంటంటే మీ దగ్గర ఉన్న దుప్పట్లన్నీ ఇచ్చేయాలి. మీరు ఎగ్జాంపుల్ ఊరికి వెళ్ళిన తర్వాత ఈ సామాన్లన్నీ ఇంటి రూములో ఉంటుందంటే ఉండదు, ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత మీకు ఈ రూమే దొరకదు, వేరే రూమ్ దొరుకుతుంది. ఓకేనా? నేను మొన్నటి వరకు 5000 క్యాంపులు ఉన్నాను, ఇప్పుడు 7000 క్యాంప్కి వచ్చాను. అలాగ ఉంటుంది. ఓకేనా? అది ఫ్రెండ్స్ ఈ కంపెనీలో మంచి చెడు అనేది చెప్పేశాను. బట్ నాకు తెలిసినంత వరకు ఫ్రెషర్స్కి అయితే ఈ కంపెనీ చాలా మంచిది. ఓకేనా? వచ్చే ముందు ఎట్లేదు మీరు ఊరగాయ గీరగాయ ఇవన్నీ తెచ్చుకుంటే హ్యాపీగా ఒక 6 మంత్స్ గురించి చాలా బెస్ట్ అది కూడా. ఓకేనా? ఈ కంపెనీ అయితే ఫ్రెండ్స్ మీకు ఇంటర్వ్యూ అనేది న్యూ ఢిల్లీలో ఇంటర్వ్యూ అవుతుంది. ఓకేనా? అది కూడా ఎక్కడంటే ఎన్డి ఎంటర్ప్రైజెస్లో అవుతుంది. ఈ మంత్ లాస్ట్లో ఎన్డి ఎంటర్ప్రైజెస్లో అవుతుంది. అండ్ ఎవరైతే మన ఛానల్కి కొత్తగా వచ్చినారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ అనేది క్లిక్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తుంటాను, మీకు ఖచ్చితంగా చేరుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే మన ఇన్స్టాగ్రామ్ ఐడి ఏమో నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు ఫాలో చేయండి ఇన్స్టాగ్రామ్ ఐడికి. నేను ప్రతి ఒక్క అంటే పోస్ట్ అనేది దాంట్లో కూడా పెడుతుంటాను. ఓకేనా? నెక్స్ట్ ఏమో మన ఈ వాట్సాప్ నా నంబర్ కావాలంటే వాట్సాప్ గ్రూప్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు చెక్ చేసుకొని మీరు అది ఫాలోఅప్ చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకూడదు అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకూడదు. Thank you so much. నమస్కారం.